ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 18 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 7వ అధ్యాయం 10 నుండి 14 వచనాలు. యెహోవా ఇంకను ఆహాజునకు ఈలాగు సెలవిచ్చెను, నీ దేవుడైన యెహోవా వలన సూచన నడుగుము. ఆహాజు, నేనడుగను, యెహోవాను శోధింపను అని చెప్పగా అతడు ఈలాగు చెప్పెను, దావీదు వంశస్థులారా వినుడి, మనుష్యులను విసిగించుట చాలదనుకొని నా దేవుని కూడా విసిగింతురా? కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపను, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అను పేరు పెట్టును. వ్యాఖ్యాన అంశం: క్రీస్తును గురించిన ప్రవచనాలు. రెండవ భాగం, కన్య గర్భాన జన్మించాడు. వ్యాఖ్యాన అంశం: క్రీస్తును గురించిన ప్రవచనాలు. రెండవ భాగం, కన్య గర్భాన జన్మించాడు. వ్యాఖ్యానం: చాలా కష్టమైన పరిస్థితుల్లో యెషయా ఈ కీలకమైన ప్రవచనాన్ని చెప్పాడు. యూదా రాజ్యంలో అత్యంత దుష్టులైన రాజుల్లో ఆహాజు ఒకడు. యూదాకు పొరుగు రాజ్యాలైన ఇశ్రాయేలు, సిరియా కలిసి యూదాకు విరుద్ధంగా యుద్ధం చేసి ఆహాజును రాజుగా తొలగించాలని ప్రయత్నించాయి. యెషయా తన కుమారునితో ఆహాజు దగ్గరకు వెళ్ళి ఆ ఇద్దరి రాజులకు అతనికి విరుద్ధంగా వారి ప్రణాళికలకు భయపడవద్దని అతనితో చెప్పేలా దేవుడు చేశాడు. ఆహాజు భక్తిగల రాజైన దావీదు వంశస్థుడు. భూమి మీద తన ప్రజలను పరిపాలించడానికి దావీదు వంశస్థులను ఎన్నుకున్నాను అని దేవుడు దావీదుతో వాగ్దానం చేశాడు. ఆహాజు అపనమ్మకస్తునిగా ఉన్నప్పటికీ దేవుడు ఎల్లప్పుడూ తన మాటకు నమ్మకంగానే ఉంటాడు. ఈ రాజులు వారి రాజ్యాలు త్వరలోనే ఆనాడు విజయ పరంపర కొనసాగిస్తున్న అష్షూరీయులకు ఎరగా చెక్కబోతున్నారు. అయితే తన మహోన్నతమైన మార్గాల్లో భాగంగా తాను ఎంపిక చేసుకున్న ప్రత్యేకమైన ఒక కన్యక గర్భం ధరించి కుమారుని కంటుందని, అతనికి ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అనే పేరు పెట్టబడుతుందని వెల్లడి చేయటానికి ఈ ఖచ్చితమైన సమయాన్ని దేవుడు ఎంచుకున్నాడు. దుష్టుడైన ఆహాజు అష్షూరీయులకు సామంతునిగా మారి వారి రాజును కలవటానికి దమస్కుకు వెళ్ళాడు.
అక్కడ అతడు ఒక బలిపీఠాన్ని చూసి దాని నమూనాను యాజకుడైన ఊరియాకు పంపించి అటువంటి బలిపీఠాన్ని తయారు చేయమని చెప్పాడు. అంతకుముందే దేవాలయంలో ఉన్న ఇత్తడి బలిపీఠాన్ని తొలగించి ఈ క్రొత్త బలిపీఠాన్ని అక్కడ ఉంచి తానే స్వయంగా దానిపైన బలులర్పించాడు. తన కుమారుడు కన్యకకు జన్మిస్తాడనే విలువైన సత్యాన్ని దుష్టుడైన ఈ రాజుకు దేవుడు వెల్లడి చేయటం ఎంత అద్భుతమైన విషయం కదా. దేవుడు వాక్యంలో తన కుమారుడైన యేసుని గురించిన, అనగా ఇమ్మానుయేలును గురించిన సత్యాన్ని తెలియజేశాడు. అయితే చాలామందికి యేసు జననం గురించి తెలుసు, కొద్దిమంది దాన్ని వేడుకగా కూడా చేసుకుంటారు. కానీ వారు తమ పాపపు మార్గాల్లోనే కొనసాగుతారు. ఇది విచారకరం. దేవుని కుమారుడైన యేసుక్రీస్తును నీ రక్షకునిగా నువ్వు స్వీకరించావా? ఇప్పటికింకా నువ్వు నమ్మకపోతే ఈరోజే ఆయన్ను నమ్ము. సహోదరుడు యూజిన్ పి వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.